అందరికీ నమస్కారం. మళ్ళీ మేము Mukhtar Ali కొన్ని విషయాలు చెప్పడానికి మీ ముందు హాజరయ్యాను. అయితే ఇప్పుడు నేను చెప్పే విషయం ముఖ్యంగా మన అయ్యప్ప స్వాముల గురించి. సహజంగా చలికాలం వచ్చిందంటే అయ్యప్ప స్వాములు కావచ్చు, లేకపోతే భవానీ మాల వేసుకునే వాళ్ళు కావచ్చు, లేకపోతే ఇంకా వేరే వాళ్ళు మాల వేసుకునే వాళ్ళు కావచ్చు. వాళ్ళలో కత్తిస్వామి అని, గదస్వామి అని, గురుస్వామి అని రకరకాలుగా ఉన్నారు. అయితే నేను చెప్పబోయే విషయం ఏంటంటే, ఈ చలికాలంలో స్వాములు ఎవరైతే మాల వేస్తారో వారు ఈ 40 రోజులు, 40 డేస్ ఆ దీక్ష అనేది చాలా అద్భుతమైనటువంటి విషయం. ఎందుకంటే ఈ దీక్షలో ఉదయాన్నే, అసలే చలికాలం, ఈ చలికాలంలో తెల్లవారుజామున చలి నీళ్ళతో, చల్లటి నీళ్ళతో స్నానం చేయటం, సపరేట్గా ఒక ప్రత్యేక ఒక మాల వేసుకున్న తర్వాత ఒక ప్రత్యేక గది చూసుకొని వారే స్వయంగా వాళ్ళకి కావాల్సినటువంటి ఆహారాన్ని సమకూర్చుకోవటం, వండుకోవటం, అసలు ఎవరిని కలవకుండా, ఎవరితో అంటే మా సహజంగా ఒక రూమ్లో వాళ్ళు కావాల్సినటువంటి వాళ్ళు సమకూర్చుకొని వాళ్ళు ఒక ఎవరైతే మాల వేస్తున్నారో చాలా నిష్టగా పవిత్రంగా ఇవన్నీ చూస్తుంటే చాలా అద్భుతం అనిపిస్తుంది. అసలు ఇంత చక్కగా దీక్ష చేస్తుంటే అసలు సాయంత్రం పూట సూర్యాస్తమయం సమయంలో ముందు అల్పాహారం తీసుకోవడం కానివ్వండి, లేకపోతే వాళ్ళకు ఉన్నటువంటి నియమ నిబంధనలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు పాటించే విధానం, తెల్లవారుజామున చల్లటి నీళ్ళతో స్నానం చేయటం, లేకపోతే ఆ దీక్ష మొత్తం చూస్తుంటే ఒక మనిషి 40 రోజులు ఇలా చేస్తుంటే చాలా అద్భుతం అనిపిస్తుంది, చాలా ఆశ్చర్యం కూడా వేస్తుంది. ఎందుకంటే ఒక మనిషి ఆ సర్వేశ్వరుని ప్రసన్నం చేసుకోవటానికి ఒక మార్గాన్ని ఎంచుకొని తాను నిష్టగా నియమ నిష్ఠలతో పాటించి ఎలా అయినా సరే ధ్యానాన్ని మనం చేసి ఆ సర్వేశ్వరుని మెప్పు పొందించాలి, మెప్పించాలి అనే ఉద్దేశంతో ఆ మనిషి పడే తపన అద్భుతం, అద్వితీయం. అసలు దాని గురించి ఆలోచిస్తేనే ఒక తపస్సులాగా అనిపిస్తుంది. మొత్తం అసలు మొత్తం 40 రోజులు దీక్ష వాళ్ళ ఉండే అదేవిధంగా వాళ్ళ భజన చేయటం కానివ్వండి, లేకపోతే వాళ్ళందరూ కలిసి చక్కగా ఆ దీక్షలో పాల్గొని అనేక రకాలుగా వాళ్ళు ఆ నామస్మరణలు చేయటం కానివ్వండి, ఇవన్నీ చూస్తుంటే చాలా అద్భుతంగా అనిపిస్తుంది. కానీ నాదొక చిన్న విన్నపం, నా అయ్యప్ప స్వాములతో ఎవరైతే ఉన్నారో వాళ్ళతో నాకు చిన్న విన్నపం, దయచేసి ఏమనుకోకండి. ఎందుకంటే 40 రోజులు ఒక మనిషి నిష్టగా ఇంత పకడ్బందీగా ఉన్నాడంటే ఆ మనుషుల్లో మార్పు అనేది రావాలి. ఆ పాతకాలంలో ఎవరు పెట్టారు కానీ సిస్టమ్ అనేది చాలా అద్భుతమైన సిస్టమ్. అంటే మనిషి యొక్క మార్పు కోసం పెట్టినటువంటి సిస్టమ్. ఈ విధంగా పాటించడం వల్ల మనిషిలో మార్పు వచ్చింది. అట్లా ఏదైతే దుష్ప్రవర్తన ఉందో సత్ప్రవర్తనలో మారి ఒక మంచి మనసు గల మంచి వ్యక్తిగా, ఒక మనస్సు అంటే ఒక మనిషి తన యొక్క మార్గాలను ఎంచుకునే మార్గాలు కూడా చాలా చక్కగా అద్భుతంగా మనిషిలో ఈ సొసైటీలో బ్రతికే విధానంలో మార్పులు చెంది మనిషి సొసైటీలో ఒక మంచి వ్యక్తిగా, మంచి నిలకడగా, మంచి ఆలోచనలతో అందరితో కలిసిమెలిసి సుఖంగా, సంతోషంగా, ఉల్లాసంగా, ఉత్సాహంగా, ఆహ్లాదంగా, మంచి ప్రవర్తనతో, మంచి నడకలతో అందరు సొసైటీలో చాలా చక్కగా జీవించాలని చెప్పేసి ఇటువంటి నియమ నిబంధనలను నిష్టను పెట్టారు. అంటే 40 రోజులు 40 డేస్కి ఒక అద్భుతం ఉంది. 40 రోజులు అనేది దీంట్లో చాలా విషయం ఉంది, ఆలోచించాలి. కానీ సహజంగా నేను విన్నది ఏంటంటే మనిషి కడుపులో ఉన్నప్పుడు కూడా, పిల్లవాడు కడుపులో ఉన్నా కూడా ప్రతి 40 డేస్కి తన యొక్క జీవితం అనేది, అంటే తన యొక్క గ్రోత్ అనేది మారుతూ మారుతూ ఉంటుంది. అదేవిధంగా మనిషి జీవితంలో కూడా అంతే, ప్రతి ఎవ్రీ 40 డేస్కి కూడా మనిషి జీవితంలో ఏదో ఒక మార్పు కనిపిస్తూనే ఉంటుంది. అందుకని ఆ పాత కాలంలో కూడా ఈ విధమైనటువంటి 40 డేస్ అనేది స్పెషల్గా పెట్టారు. స్పెషల్గా పెట్టడానికి కారణం ఏంటంటే ఇది 40 రోజులు కనుక ఒక మనిషి ఈ విధంగా నిష్టగా మంచి ఉపవాసంతో లేకపోతే మంచి నియమ నిబంధనలతో నిష్టగా పాటించి కనుక ఒక చక్కగా సక్రమంగా పాటిస్తే ఈ 40 డేస్ తర్వాత అతనిలో తప్పకుండా మార్పు కనిపిస్తుంది. ఆ మార్పు సంబంధించడం వల్ల ఒక మనిషి చక్కగా జీవించగలడు, తన వాళ్ళతో చక్కగా ప్రవర్తించగలడు అని చెప్పేసి ఈ విధంగా పెట్టడం జరిగిందని నేను భావిస్తున్నాను. మరి మా అయ్యప్ప స్వాములు చూస్తున్నారు, లేకపోతే భవానీ మాల వైష్ణవ వాళ్ళు చూస్తున్నారు, వాళ్ళందరినీ ఏంటంటే నేను చెప్పేది ఏంటంటే మీరు ఇంత నియమంగా నిష్టగా తెల్లవారు లేచి స్నానం చేసి ఎంత నియమ నిష్టలతో అసలు తలుచుకుంటేనే నాకు ఒక అద్భుతం అనిపిస్తుంది. కానీ ఈ 40 డేస్ అయ్యాక కూడా ఆ మనుషుల్లో మార్పు రాకపోతే ఇక ఇటువంటి పూజలు చేయటం అనేది అనవసరం. ఎందుకంటే మార్పు కోసమే, మనిషి యొక్క సత్ప్రవర్తన కోసమే ఇటువంటి పని చేస్తున్నారు. కానీ నేను చాలామందిని చూస్తున్నాను, వాళ్ళలో మార్పు మాత్రం చాలా వరకు, అంటే నేను చెప్పకూడదు, చాలా వరకు కొంత మారటానికి ప్రయత్నించండి. నేను చెప్పే ఒక విషయం ఏంటంటే దయచేసి ఇటువంటి పెట్టిన మంచి మంచి సిస్టమ్ని మీరు ఫాలో అయ్యి చక్కగా నియమ నిష్ఠలతో ఉండి కొద్దిగా మారటానికి ప్రయత్నిస్తే చాలామంది, సపోజ్ నేను అంటే అందరినీ కాదు కొంతమందిని చూశాను, మాలలు ఉండి కూడా మాల ఉన్నంతసేపు బాగానే ఉంటారు. తీసిన తర్వాత కొంత ప్రవర్తనలో కొంత మార్పు రావట్లేదేమో అని నేను, అంటే అందరిలో కాదు, కొంతమందిలో, చాలామంది పాపం మనం ఏం కామెంట్ చేయకూడదు వాళ్ళని. చాలామంది నియమ నిష్ఠలతో పాపం ఇప్పుడు అయ్యప్ప స్వామి మాల వేసుకున్నప్పుడు ఎలా ఉంటారు, తర్వాత కూడా అలాగే ఉంటున్నారు. కానీ కేవలం ఒక ఫ్యూ మెంబర్స్ చాలామందిలో. నా తపన ఏంటంటే, దయచేసి ఇంత నియమగా నిష్టగా ఉంటున్నారు, దయచేసి ఈ 40 డేస్ మీరు ఎంత నియమంగా నిష్టగా ఉంటున్నారు, ఆ తర్వాత కూడా మీ జీవితాల్లో మార్పు వచ్చే విధంగా మీరు ప్రవర్తిస్తే బాగుంటుంది అని నేను చెప్పి నా యొక్క సందేశం తప్పితే వేరే ఉద్దేశం కాదు. ఆ అయ్యప్ప స్వాములు, నేను కూడా అయ్యప్ప స్వామి ఈ మధ్యనే ఒక దీక్ష కూడా వెళ్ళాను. వెళ్ళి వాళ్ళు కూడా నేను అల్పాహారం అది సమర్పించాను. వాళ్ళు కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. ఎందుకంటే ఇటువంటి మంచి కార్యక్రమాలు నేను కూడా పార్టిసిపేట్ చేసినందుకు నేను కూడా చాలా సంతోషించాను. అంటే ఇవన్నీ చూసిన తర్వాత ఏంటంటే కొంతమంది, అంటే ఇంకా ఉన్నాయి చెప్పాలనుకుంది కానీ నేను చెప్పకూడదు. నా యొక్క తపన ఏంటంటే ఆ స్వాములు ఎవరైతే ఉన్నారో ఆ స్వాములందరికీ నా మనస్ఫూర్తిగా నేను వాళ్ళని అభినందిస్తున్నాను, గౌరవిస్తాను. అది ఎవరైనా కానివ్వండి, ఇంత నియమ నిష్టలతో ఉండటం అనేది సహజం, మామూలు విషయం కాదు. నేను చెప్పేది ఒక లాస్ట్ పాయింట్ ఏంటంటే, మీరు నియమ నిష్టలతో 40 డేస్ ఇలా ఎవరైనా ఎలాగైతే ఉంటున్నారో అది అనవసరంగా, అంటే మీరు ఏదైతే ఎంత నియమ నిష్టలుగా ఉంటున్నారో ఆ తర్వాత కూడా అంతే నియమ నిష్టలతో మీ జీవితాన్ని సాగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఏమైనా నేను తప్పుగా మాట్లాడుకుంటే అన్యథా భావించి నన్ను క్షమించగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నా అయ్యప్ప స్వాములు కావచ్చు, అమ్మవారి భక్తులు కావచ్చు, అందరికీ భవానీమాల వేసే వాళ్ళు కావచ్చు, అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్పుకుంటూ ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను. మీ Mukhtar Ali.